ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం ఎనభై ఒకటవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి పదహారవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని వశిష్ఠుడు సభకు వచ్చి మంత్రులు మున్నగు వారిని పిలువ దూతను పంపుట అనే కథగా వింటారు. పిమ్మట మాటలలో నేర్పరులైన సూతమాగధులు రాత్రియందు రాత్రి చివరి భాగమున మంగళ వాద్యాదులతో కూడిన స్తోత్రములతో భరతుని స్తుతించారు. బంగారు దండంతో కొట్టి యమదుందుభి మ్రోగించారు. వందల కొలది శంఖాలను పూరించారు. వివిధ స్వరములు గల వాయిద్యాలు వాయించారు. ఆకాశమునంతటను నింపుచున్నట్లున్న ఆ గొప్ప తూర్వధ్వని శోకంతో బాధపడుతున్న భరతుని ఇంకనూ అధికమైన శోకం చేత పీడించింది. భరతుడు మేలుకొని, నేను రాజును కాదు అని చెబుతూ ఆ తూర్యధ్వనిని నిలిపివేసి శత్రుఘ్నునితో ఈ విధంగా పలికాడు. శత్రుఘ్న, చూడు, కైకేయి వలన లోకమునకు ఎంత గొప్ప అపకారం జరిగిందో. దశరథ మహారాజు దుఃఖములన్నీ నాకు విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ధర్మరక్షకుడు మహాత్ముడు అయిన ఆ దశరథ మహారాజునకు ధర్మానుసారంగా సంక్రమించిన ఈ రాజ్యలక్ష్మి ఇప్పుడు చుక్కాని లేని పడవ నీటిలో తిరుగుతున్నట్లు తిరుగుతోంది. మనకందరికీ గొప్ప రక్షకుడైన రాముని కూడా ధర్మహీనురాలైన తల్లి స్వయంగా అడవికి పంపివేసింది. ఈ విధంగా విలపిస్తూ స్పృహ తప్పి ఉన్న భరతుని చూసి స్త్రీలందరూ దీనంగా ఎలుగెత్తి ఏడ్చారు. భరతుడు ఈ విధంగా విలపిస్తూ ఉండగా రాజధర్మములు ఎరిగినవాడు, గొప్ప కీర్తి గలవాడు అయిన వశిష్ఠుడు దశరథుని సభాభవనమునకు వచ్చాడు. ధర్మాత్ముడైన వశిష్ఠుడు జన సమూహంతో కూడి బంగారము పూసి రమ్యమై వివిధ రత్న సమలంకృతమై దేవసభ అయిన సుధర్మ వలె ఉన్న ఆ సభలో ప్రవేశించాడు. వశిష్ఠుడు శుభకరమైన ఆస్తరణము కప్పిన బంగారు పీఠంపై కూర్చుండి దూతలను ఈ విధంగా ఆజ్ఞాపించాడు. మీరు ఏమాత్రం కంగారు పడక బ్రాహ్మణులను, క్షత్రియులను, వైశ్యులను, అమాత్యులను, శిల్పకారాది గణాధ్యక్షులను శీఘ్రంగా తీసుకురండి. మాకు వారితో చాలా తొందర పని ఉంది. రాజభృత్యులను, శత్రుఘ్నుని, కీర్తిమంతుడైన భరతుని, యుధాజిత్తును, సుమంత్రుని, రాజహితులను అందరినీ తీసుకురండి అని ఆజ్ఞాపించాడు. పిమ్మట వశిష్ఠుని ఆజ్ఞ ప్రకారం ఆహూతులందరూ రథములు, అశ్వములు, గజములు ఎక్కి వస్తూ ఉండగా గొప్ప కలకల ధ్వని కలిగింది. వస్తున్న భరతుని చూసి ఆమాత్యాది ప్రకృతులు తాము దశరథుని అభినందించినట్లును, దేవతలు దేవేంద్రుని అభినందించినట్లును అభినందించారు. దశరథ కుమారుని చేత శోభితమైన ఆ సభ పూర్వము దశరథుడు ఉండగా ఎలా ప్రకాశించిందో అదేవిధంగా ప్రకాశించింది.
సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ valmiki రామాయణం అయోధ్యాకాండం ఎనభై ఒకటవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి పదహారవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని వశిష్ఠుడు సభకు వచ్చి మంత్రులు మున్నగు వారిని పిలువ దూతను పంపుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ valmiki రామాయణం అయోధ్యాకాండం ఎనభై రెండవ సర్గ యందలి గల ఒకటవ శ్లోకం నుంచి ముప్పై రెండవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని వశిష్ఠుడు భరతుని రాజ్యాభిషిక్తుడవు కమ్ము అని ఆదేశించుట, భరతుడు అది అనుచితము అని పలికి రాముని కొని తెచ్చుటకై వనమునకు బయలుదేరుడు అని అందర్నీ ఆజ్ఞాపించుట అనే కథగా వింటారు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.